వాడే పదం, బంగ్లాదేశ్లో హిందువుల్ని నాశనం చేయడానికి వాడే పదం. అలాంటి నీచాతి నీచమైనటువంటి దాడికి పాల్పడ్డారు. వాళ్ళు ఇష్టం అనుకున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్నది యోగి ఆదిత్యనాథ్ సర్కార్. 28 మందిని తీసుకెళ్లి బొక్కలో దోశాడు, అక్కడితో వదిలిపెట్టలేదు. 74 దుకాణాలని ధ్వంసం చేశారు. ఇప్పుడు ఎవడెవడైతే ఈ వ్యవహారంలో హిందువుల మీద దైవద్రోహం పేరుతో దాడులకు దిగారో, హింసకి దిగారో, ఆస్తులు ధ్వంసం చేశారో, పోలీసుల మీద దాడులు చేశారో వాళ్ళ అందరి ఆస్తులు అక్కడ ధ్వంసం అవుతున్నాయి. చట్టబద్ధమైనటువంటి వ్యవస్థ ద్వారా ధ్వంసం అవుతున్నాయి, బుల్డోజర్ల ద్వారా ధ్వంసం అవుతున్నాయి. రాయబరేలీకి చేరిన బుల్డోజర్లు, ప్రొక్లైనర్లతో కూల్చి అవతల పడేస్తున్నారు. ఇప్పుడు విలవిలలాడుతున్నటువంటి వాళ్ళకి సపోర్ట్ రావడానికి మిగతా ముస్లింలు సిద్ధపడట్లేదు. ఎందుకని వీళ్ళు ఆ మిగతా ముస్లింలు ఆపినా కూడా వీళ్ళు కావాలని చెప్పి రెచ్చిపోయారు, వాళ్ళని కూడా రెచ్చగొట్టారు, మీకు సిగ్గు లేదా, పౌరుషం లేదా అని. ఇప్పుడు వాళ్ళకి బుద్ధి వచ్చేటటువంటి ప్రక్రియ నడుస్తుంది అక్కడ.